హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే నేను మళ్ళీ కైలు కాడికి వచ్చాను అనమాట. ఎందుకంటే మొన్న వేసి వెళ్ళాను, నాకు మళ్ళీ చేయలేదన్నమాట. మరి నీళ్ళు కడదాము అని చెప్పేసి వచ్చి మోటార్ వేద్దామని చెప్పేసి వచ్చి వేస్తే కరెంట్ లేదు, కరెంట్ అయిపోయింది. నేనేమనుకొని వచ్చినానంటే నీళ్ళు కట్టేసి మన పొలంలోనే, అంటే మా కైల దగ్గరనే కట్లు ఉన్నాయి కదా, కట్లు నరుక్కుందాము అని చెప్పేసి వచ్చాను. ఎందుకంటే మా పాపకి నీళ్ళు కాసిపోయాలి, కట్లు లేవు, కట్లు అయిపోయినాయి. అందువల్ల అక్కడే మన పొలం దగ్గరే అట్టే ఉన్నాయి కదా కట్లు, ఆడే నరుక్కొని అట్టే నీళ్ళు కట్టుకుంటూ వచ్చేద్దాము అని చెప్పేసి వచ్చినాను. వచ్చి మోటార్ వేస్తాను. మోటార్ వేస్తే కరెంట్ లేదు, కరెంట్ ఆగిపోయింది. ఎప్పుడు వస్తుంది నాకైతే తెలియదు, కరెంటు ఎప్పుడెప్పుడు వస్తుంది ఎప్పుడు ఆగిపోతుంది అనేసి అయితే. సో వచ్చి వేసినాను, ఆడ కరెంట్ లేదు, కరెంట్ ఆగిపోయింది. సరేలే ఇంకేం చేద్దాము, కొద్దిసేపు కట్లు నరుక్కుంటా ఉంటే కరెంట్ వచ్చిందంటే అప్పుడు వచ్చి మళ్ళీ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఈలాగే నేను ఏం చేస్తానంటే కరెంట్ వచ్చేలాగా కట్లు నరుక్కుందామని అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మేము ముందు తోట ఎక్కడ వేస్తున్నాము అనేది అయితే చూపిస్తానండి. మేము వచ్చేసి ముందుగా ఈ కైలు అంతా శనగన్న పైరన్న వేసేస్తే మేము కూరగాయలు అవి వేసుకోవాలనుకుంటే ఈ చిన్ని తోట ఇది మాకు చిన్ని చిన్ని పాది అన్నమాట. ఇది ఈ పాదిలో వేసుకునేది అనమాట మేము. గోగాకు, కూరగాయ, అదే చిక్కుడుకాయలు కానీ బెండకాయలు కానీ అవి ఈ చిన్ని పాదిలో వేసుకునేది అనమాట మేమైతే. ఇప్పుడు అక్కడ బోర్ వేసేస్తున్నాము. లేదులే ఇప్పుడు ఎంత ఉన్నాయి సరే వద్దులే అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ వేసుకున్నాం అనమాట మామూలుగా. అంతకు ముందుగా మేము వేసుకునేది వచ్చేసి ఈ ప్లేస్లో వేసుకునేది. బోర్ లేనేటప్పుడు ఇక్కడ నీళ్ళు ఈ ఏట్లో పోయేది కదా, ఇటు పెట్టుకున్నాము దారి, ఈ ఏట్లో నీళ్ళు ముంచుకొచ్చి ఇక్కడ పోసేదన్నమాట ఈ పాదికి. ఈ కంపలు ఎందుకు వేసినామంటే బర్రెలు అవి వచ్చేస్తాయి అని చెప్పేసి కంపలు వేసేసారు. ఎందుకంటే ఈ కూరగాయల చెట్లని తినేస్తాయి, తొక్కేస్తాయి అని చెప్పేసి మా ఆయన కంపలు వేసేసాడు అనమాట ఫుల్గా. ఈరోజు క్లైమేట్ కూడా బాగుందండి, మబ్బులు మూసుకునేస్తున్నాయి అనమాట, ఎండగా లేదు పెద్దగా. చూడండి మబ్బులు మూసుకునేసి చల్లగా ఉందన్నమాట, ఎండే లేదు అసలు. మామూలుగా సాయంత్రం పూట ఎట్టుంటుందో చల్లగా గాలి తోలుతా బాగుంటుందిలా అలాగున్నది ఈరోజైతే. ఇన్ని రోజులు ఎండ ఒకలాగా ఉండేది, ఈరోజు బాగుంది. కట్లని చెప్పాను కదా, ఇగో ఇక్కడేనండి, ఇవి ఎండిపోయినాయి కదా, ఎండలేదు, కాల్చేసినారు. ఇక్కడ తుంగ ఇదంతా ఉన్నింది ఫుల్గా, ఏటు తుంగ ఉన్నింది అనమాట. అది వీళ్ళు ఏం చేసినారంటే మొత్తం కాల్చేసారు. కాల్చేసే కాడికి చెట్లు కాడ కొన్ని కాలిపోయి ఎండిపోయినాయి. ఇగో ఎండిపోయినాయి అనమాట. అయ్యే కట్టెలుగా ఉన్నాయి, ఇయ్యే నరుక్కొని పోదాము అని చెప్పేసి వచ్చిన. మా ఆయన్ని కట్టెలు చేయలేమని చెప్తే వెళ్ళాడు పనికి. రేపు వచ్చి చేలేస్తాలే అనేసి అని చెప్పేసి వెళ్ళాడు. గో అక్కడున్నాయి మొక్కలు, గో దగ్గరికి వెళ్ళి చూపిస్తానులేండి. అక్కడున్నాయి మొక్కలు, ఆ మొక్కలు చేలేయి అనేసి అంటే వెళ్ళినాడు, రేపు వచ్చి చేలేస్తాలే అని చెప్పేసి. నేను నరుక్కొని పోవాలనుకుంటుండే కట్టెలైతే ఇయ్యేనండి. మొత్తం నరకపోయినా కొన్ని వరకు నరుక్కొని వెళ్దాం అనేసి అనుకుంటున్నా. ఈ రోజుటి వరకు వస్తే చాలు, రేపటికి కావాలంటే మా ఆయన్ని బతిమలాడు గితిమలాడు కట్టెలు చేలేసుకునేయాల. ఇదండి మొక్కలు. ఈ మొక్కల్ని ఒక రెండు మొక్కలు చేలేసేసిపోయా, కట్టెలు లేవు పాపకు నీళ్ళు కాసి పోసుకునే దానికి అనేసి అంటే రేపు వచ్చి చేలేస్తానులే అని చెప్పేసి వెళ్ళాడు అనమాట. ఇవి వచ్చేసి ఈ చెట్లు నరికినారు, ఆ పైన అంతా ఉంది కదా, నరికేసిన అవన్నీ నరికేసి ఇక్కడ అదో ఈ వైరింగ్ లాగారనమాట. అక్కడికి బోర్ మోటార్ బిగించేదానికి వైరింగ్ లాగినారు. అప్పుడు నరికినారు ఈ మొక్కల్ని. ఈ మొక్కలే చేయలేమంటే రేపు వచ్చి చేలేస్తానులే అని చెప్పేసి వెళ్ళాడు. సరేలే అని చెప్పేసి నేను కూడా గమ్ముగా అయిపోయినా. ఇప్పుడు వరకు అయితే మన కైల కాడికి వెళ్ళి నరికించుకో, ఒక మితంగా నరికించుకో, పాప వరకే కట్టెలు నీళ్ళు కాసిపోసేదానికి అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ మోటార్ వేసినట్టున్నారు, నీళ్ళు పోతున్నట్టున్నాయి, కరెంట్ వచ్చినట్టున్నది. నేను కూడా వెళ్ళి వేసేసి వస్తాను. నీళ్ళు పోయే సౌండ్ వస్తా ఉన్నది అన్నమాట. వాళ్ళు కూడా మోటార్ వేసి పెట్టుకొని ఉండేది అది. అందుకే నేను కూడా సరేలే వెళ్ళేసి మోటార్ వేసి చూద్దాము వచ్చినదేమో అనేసి అనుకుని వెళ్తా ఉన్నాను మోటార్ వేసేదానికి. వచ్చిందండి కరెంటు, నేను వచ్చి వేసాను, నీళ్ళైతే వచ్చినాయి, వచ్చేసింది. ఇంకా నేనేం చేస్తానంటే ఈ నీళ్ళు కట్టేసి అప్పుడు వెళ్ళి నరుక్కుంటాను అనమాట కట్టెలు అయితే. ఎందుకంటే పెట్టేసి వెళ్ళానంటే ఈ కట్టెలు నిండిపోయిపోతాయేమో, అందువల్ల కట్టేసి ఒకేసారిగా వెళ్ళి నరుక్కుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. నీళ్ళైతే మొత్తం వేసేసానండి. ఇంకొచ్చేసి ఇక్కడ నీళ్ళు వదిలేసాను అనమాట. ఎందుకంటే కై మీద వదిలేయమన్నారు మా వాళ్ళు. కై మీద వదిలేయి నీళ్ళు మొత్తము అదంతా నిండిపోయేసి కట్టేసినాక మొత్తము అయిపోయినాక కై మీద వదిలేయి, కై అంతా పారుతుంది అని చెప్పేసి వదిలేయమని చెప్పారనమాట. అందుకైతే నేను నీళ్ళు మొత్తం కట్టేసి కై మీదకి పెట్టి వదిలేసాను. ఇంకైతే నేను కట్టెలు నరుక్కునేదానికి వెళ్తున్నానండి.
కట్టెలు నరుక్కుందామని చెప్పేసి వెళ్తూ ఉంటే నాకైతే మా కైలోనే ఇవి కనిపించినాయండి. వీటితో మేము మా చిన్నప్పుడు ఆడుకునేదన్నమాట. చాలా బాగుండేది ఇవి చూసేదానికి కూడా. వీటిని మా ఊరు సైడ్ ఏమంటామంటే మేము సీతాకోక చిలుకలు అంటాం అన్నమాట. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు కదా, మా సైడ్ వచ్చేసి అలా పిలుస్తాము. ఇంకైతే నేను వచ్చేసి కట్టెలు కూడా నరుకుతున్నాను. నరకలేకపోతున్నాము, ఎందుకంటే కత్తి కొంచెం బరువుగా ఉందన్నమాట. ఈ కత్తి మాది కాదులేండి, మా పిన్ని వాళ్ళదనమాట ఈ కత్తి వచ్చేసి. మా కత్తి వచ్చేసి మా ఆయన వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది. నేను అక్కడ వెళ్ళి తీసుకోలేక ఇటు వస్తూ వస్తూ మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొని ఇటు వచ్చేస్తాను అనమాట కైల దగ్గరికి. ఈ కత్తి నరుక్కుందాం అనేసి అనుకుంటే ఈ కత్తి ఎత్తేదానికే కొంచెం బరువుగా ఉందన్నమాట, నరకలేకపోతా ఉన్నాము. దాని మోయినే సరిపోతా ఉంది. నేను ఇంకెప్పుడు కట్టెలు నరుక్కుని ఎప్పుడు పోయేదో నాకైతే అర్థం కావట్లే. ఎంత బలంగా వేద్దామనేసి అన్నా స్లోగా పడుతుంది అనమాట కత్తి ఆ కట్టెల పైన. ఎలాగైతేనేమి ఈ కత్తితోనే నరుక్కుని వెళ్ళాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకొంచెం ఫిక్స్ అయిపోయేసి ఎట్టో నరికేస్తున్నాను కట్టెలు కూడా. నరకలేక చేతులతోనే కూడా ఇంచేస్తా ఉన్నాను. గబగబా నరుక్కునన్నా వెళ్దామని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యనే, అంటే ఈ మధ్యన అంటే కాదు, నిన్నే వాన పడిందనమాట. వాన పడేసి మొత్తం చెమ్మగా ఉన్నది. ఈ చెమ్మ కాలానికే పాములు అవి తిరుగుతూ ఉంటాయి కదా చల్లగా. పైగా ఈరోజు ఎండ కూడా పెద్దగా కాయలేదు, చల్లగా ఉన్నది. అందువల్ల నాకు కొంచెం భయంగా అటు ఇటు చూసుకుంటూ నరుకుతూ ఉన్నాను. నరుకుతూ ఉంటే ఒక కొమ్మ నరికితే అది వచ్చేసి కొంచెం ముళ్ళు గుచ్చుకునింది అనమాట. కొంచెం నొప్పిగానే ఉందిలేండి, ఎక్కువేం లేదు. నాకు ఇలాంటివన్నీ మామూలే. అప్పుడప్పుడు మేము ఇలా కట్టెలు నరుక్కునే దానికి వెళ్తూ ఉంటాము, గుచ్చుకుంటూ ఉంటాయి. కాకపోతే కొంచెం నొప్పి ఎక్కువగా ఉంది అంతే, ఇంకేం లేదనమాట. సో ఈ ఎట్టయితేనేం నరికేద్దామని చెప్పేసి దాన్ని కూడా నరికేస్తామని చెప్పేసి ఎత్తుకున్నాను. ఇవి ఒకదాన్నన్నా నరుక్కొని ఇంకో పక్క ఎక్కడన్నా ముళ్ళు కట్టెలు చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
ఇది కానగ చెట్టు ఎండిపోయినది. లేదులేండి, పచ్చిగా ఏం లేదు, ఎండిపోయినది. దీన్ని నేను నరుక్కుని వెళ్తాను. అక్కడ ఉండేటివి నరికి ఇక్కడ తెచ్చుకునేస్తాను, ఎందుకంటే ఇక్కడ నీడ కింద చల్లగా నరుక్కోవచ్చు అని చెప్పేసి ఇక్కడ నరుక్కొని వచ్చేస్తాను అనమాట. ఇంకా ఇవి నరుక్కొని నీట్గా శుద్ధంగా నరికేసి అక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి కదా, అవి ఎత్తేసుకొని కట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాను. నాకైతే ఇప్పుడు నీళ్ళు దాహం వచ్చేసింది. ఈ నరికే కాడికి నీళ్ళు దాహం కూడా వచ్చేసింది. నీళ్ళు తాగేసి అన్న వద్దామని చెప్పేసి.
ఇవేనండి నేనైతే నరికిన కట్లు. వీటితో పాటుగా ఇంకొంచెం ఇక్కడ ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చేసేసుకొని ఇంక మొత్తం కట్టుకొని వెళ్ళాలన్నమాట. నేనైతే ఏరిన మొత్తం కట్టలు అయితే ఇయ్యానండి, ఏరేసి మోపుడు కట్టేసాను అనమాట. ఇంకైతే మోటార్ ఆపేదానికి వెళ్తున్నాను. మోటార్ ఆపేసి మొత్తం కట్టలు ఎత్తుకొని వెళ్ళిపోతాను అయితే ఇంక ఇంటికి. సో చూసారు కదండి ఇవాళ vlog అయితే నేను మా పాప కట్టలేవని చెప్పేసి మా కైల దగ్గరే ఉన్న కొంచెం కొంచెం కట్టలు ఏరుకొని వెళ్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి వ్లాగ్‌తో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.